546 ప్రశ్న. బ్రదర్ వందనములు. నా ప్రశ్న ఏమిటంటే, క్రొత్త నిబంధన క్రైస్తవుల కోసమా లేక ఇశ్రాయేల్ కోసమా? రెఫరెన్స్తో వివరించండి. పేరు యోహాన్.
పేరు
యోహాన్.
క్రొత్త నిబంధన
ఇశ్రాయేల్ కోసమా లేక క్రైస్తవుల కోసమా?
ఇశ్రాయేలీలు ఎప్పుడు కూడా యేసుని ఎప్పుడు అంగీకరిస్తారు? ఆయన వచ్చేయడం తెలిసినప్పుడు. ఈ రోజుకి ఇశ్రాయేలీలు యేసు ప్రభు వచ్చి తన కార్యాలు పూర్తి చేసి తన 33.5 సంవత్సరంలో సిలువేయబడి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన 40 రోజు పరలోకానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాడు లేదా?
వెళ్ళిపోయారు.
అది ఎవరు నమ్ముతున్నారు? నమ్మినవాడు క్రైస్తవుడు. నమ్మినవాడు ఎవరు నమ్మరు?
క్రైస్తవుడు.
ఇశ్రాయేలీలు నమ్మరు. ఇశ్రాయేలు వారు ఏమంటున్నారు?
నమ్మట్లేదు.
ఒక మెస్సయ్య వస్తాడు. మాకు ఎవరు వస్తాడు?
మెస్సయ్య వస్తారు.
మెస్సయ్య వస్తాడు. ఇశ్రాయేలు ఎవరి కోసం చూశారు? యోహాను దగ్గరికి పంపారు. యోహాను మొదటి అధ్యాయం మొదటి వచనం 19వ వచనం.
యోహాను సువార్త మొదటి అధ్యాయం 19 వచనం. నీవెవడవని అడుగుటకు యూదులు యెరూషలేము నుండి యాజకులను లేవీలను యోహాను వద్దకు పంపినప్పుడు అతడిచ్చిన సాక్ష్యం ఇదే, అతడు ఎరుగుననక ఒప్పుకొనెను.
అతడు
ఎరుగుననక ఒప్పుకొనెను.
అంటే
క్రీస్తును కానని ఒప్పుకొనెను.
వాళ్ళకి ఎవరు కావాలి?
క్రీస్తు కావాలని.
ఇశ్రాయేల్కి యూదులకి ఎవరు ఏం కావాలి?
క్రీస్తు అనేవాడు మెస్సీయ.
యోహాను దగ్గర పంపారు. ఎందుకు పంపుతున్నారు? అతడు వాక్యం చెప్తున్నాడు, బాప్తిసం ఇస్తున్నాడు, అంటే అద్భుతాలు ఏం చేయలేదు. ఒక క్రీస్తువా నువ్వు? క్రీస్తు పుడతాడని బైబిల్లో రాసింది. ఎక్కడ రాసింది? నాలాంటి ప్రవక్త మీలో ఒకడు పుడతాడని ద్వితీయోపదేశకాండం 16:18.
పుట్టించు
ద్వితీయోపదేశకాండం 16:18 ఉంటుంది.
18:16.
18:16.
ద్వితీయోపదేశకాండం 18:16.
18:16.
ఈ గొప్ప అగ్ని నాకు ఇకను కనబడకుండునుగాక అని చెప్పితివి. ఆ సమయమున నీ దేవుడైన యెహోవాను నీవు అడిగిన వాటన్నిటిని చెప్పున నీ దేవుడైన యెహోవా నీ మధ్య నా వంటి ప్రవక్తను
మీ మధ్య నా వంటి ప్రవక్తను
నీ సహోదరులలో నీ కొరకు పుట్టించును.
అప్పటి నుంచి కనిపెడుతున్నారు వీళ్ళు. ఎప్పటి నుంచి? ఎవరి కాలం నుంచి?
మోషే కాలం మోషే కాలం నుంచి.
మోషే కాలం క్రీస్తు పూర్వం 1500లో అప్పుడు చెప్పాడు 18:16లో ద్వితీయోపదేశకాండం. అప్పటి నుంచి కనిపెడుతున్నారు. ఎవరు కావాలి వాళ్ళకి? క్రీస్తు కావాలి.
క్రీస్తు కావాలి.
కనిపెట్టారు, కనిపెట్టారు, కనిపెట్టారు. ఆఖరికి యోహాను సువార్త వచ్చేటప్పటికి యేసు పుట్టిన టైంలో ఎవరున్నారు? యోహాను ఉన్నాడు.
యోహాను ఉన్నాడు.
ఇంకా యేసు సేవకు రాలేదు, ఇంకా బాప్టిజము ఈ లోపల బాప్టిజం ఎవరుతున్నారు?
తీసుకోలేదు. యోహాను ఇస్తున్నాడు.
అందుకని నీవెవడవని
అడుగుటకు యూదులు యెరూషలేము నుండి యాజకులను లేవీలను యోహాను వద్దకు పంపినప్పుడు అతడిచ్చిన సాక్ష్యం ఇదే, అతడు ఎరుగుననక ఒప్పుకొనెను.
క్రీస్తును కానని ఒప్పుకొనెను.
వాళ్ళకి ఎవరు కావాలి?
క్రీస్తు కావాలి.
అక్కడే చదువు 24, 25 వచనాలు.
యోహాను సువార్త మొదటి అధ్యాయం 24, 25 వచనాలు. పంపబడిన వారు పరిసయ్యులకు చెందినవారు.
పరిసయ్యులకు
చెందినవారు. వారు నీవు క్రీస్తు అయినను.
వాళ్ళకి ఎవరు కావాలి?
క్రీస్తు కావాలి.
ఆ పరిసయ్యులకు ఎవరు కావాలి? నువ్వు క్రీస్తువైనను, ఏలియావైనను, ఆ ప్రవక్తవైనను అంటే ఏలియా, మోషే మరలా భూమికి వస్తారని ఉంది.
క్రీస్తు. ఏలియావైనను, ఆ ప్రవక్తవైనను కాని ఎడ్ల.
ప్రకటన గ్రంథంలో ఉంటుంది. ప్రకటన గ్రంథంలో ఉంది.
ఉంటుంది.
నువ్వు ఏలియావైనను, ఆ ప్రవక్తవైనను, క్రీస్తువైనను కాకపోతే
ఆ ప్రవక్తవైనను, క్రీస్తువైనను కాని ఎడ్ల ఎందుకు బాప్తీసమిచ్చున్నావని అతను అడుగ్గా, యోహాను నేను నీళ్లలో బాప్తీసమిచ్చున్నాను, కానీ నా వెనక వచ్చుచున్నవాడు మీ మధ్య ఉన్నాడు, మీరాయన ఎరుగరు.
అడుగుగా ఉన్నాడు. ఇంతకీ వీళ్ళింతకీ యేసు ప్రభు ఉన్నాడని చెప్పింది ఎవరు?
యోహాను చెప్పాడు.
నమ్మారా?
నమ్మలేదు.
నువ్వు అడుగుతారు, నేను కాదు ఉన్నాడు, ఎప్పుడే లేదు,
నా వెనక వచ్చున్నాడు.
నా వెనకాల వస్తాడు. అప్పుడు యోహాను ఎవరు చెప్పాడో యోహాన్ దగ్గర కాపలా ఉంటే యోహాన్ చెప్పినాడు వస్తాడు. వస్తాడు చూడు ఇప్పుడు.
యోహాను సువార్త మొదటి అధ్యాయము 29 వచనం.
29 వచనం.
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి,
ఇదిగో ఇప్పుడు యూదులకు కావాల్సినటువంటి యేసు వచ్చాడా లేదా?
యేసు ప్రభు గారు వచ్చారు,
కానీ నమ్మారా వాళ్ళు?
నమ్మలేదు.
నమ్మలేదు కాబట్టి సిలువేశారు. ఆయన సిలువ వేయించుకుంటాడు కాబట్టి. ఎవరికి తెలిసింది గొడవ? ఎవరు చెప్పాడు యేసు ప్రభు? కొత్త నిబంధన అంతట్లో నేనే మెస్సయ్య అని, నేనే క్రీస్తు అని చెప్పింది ఒక వ్యభిచార లేడీకి. ఎవరికి? ఒక సమరయ స్త్రీ చెప్పాడు.
సమరయ స్త్రీ.
4వ అధ్యాయం 25వ వచనం.
యోహాను సువార్త 4వ అధ్యాయము 25వ వచనం. ఆ స్త్రీ యేసుక్రీస్తు ప్రభుతో క్రీస్తు అనబడిన మెస్సీయ వచ్చునని, క్రీస్తు అనబడిన మెస్సీయ వచ్చునని నేను ఎరుగుదును.
ఆ స్త్రీ క్రీస్తును మెస్సయ్య అంటే కావున ప్రపంచం అంతట్లో యూదులు లేక ఇస్రాయేలీలు, ఇస్రాయేల్ అంటే 12 గోత్రాలు, యూదులంటే 4వ గోత్రం. 4వ గోత్రం ఎవరు?
యూదా.
యూదాన్ని బట్టి యూదులు. ఇస్రాయేల్ అంటే 12 గోత్రాలు.
12 గోత్రాలు కూడా వస్తాయి.
వారికి ఎవరు కావాలి?
మెస్సీయ కావాలి.
ఎవరు చెప్పారు ఈ మాట? మోషే చెప్పాడు. ఎవరు చెప్పారు?
మోషే చెప్పాడు.
ద్వితీయోపదేశకాండం 18:16లో మోషే చెప్పాడు. చెప్పాడా?
చెప్పారు.
ఇప్పుడు యేసు వచ్చాడని, ఇక్కడే ఉన్నాడని డిక్లేర్ చేసింది ఎవరు? యోహాను, బాప్టిజం ఇచ్చి యోహాను.
యోహాను
అవునా? మరి అతని దగ్గరే ఉంటే యేసు దొరుకునా లేదా?
దొరుకును.
ఆ వేళ ఆయన బాప్టిజం తీసుకున్నాక వచ్చాడు. వచ్చాడు లేదా?
మరునాడు బాప్తిసం చేసుకున్నారు, ప్రకటిస్తున్నారు.
బాప్టిజం తీసుకున్నాడు లేదా? తర్వాత పడుతున్నాడు లేదా? ఆయన యేసని వాళ్ళు ఇప్పటికే నమ్మడం లేదు. ఇక్కడ తీసిన ప్రశ్నలో యేసు ఒక్క అన్యుడికి కాదు, ఇశ్రాయేల్కి, యూదులకి, అన్యులకి, ప్రపంచంలో అన్ని మతస్థులకి, ప్రపంచ ప్రతి మనిషికి యేసు కావాలి. యేసు అంటే ఎవరు? రక్షకుడు. దేన్ని రక్షించాడు? పాపం నుండి రక్షిస్తాడు, నరకం నుండి ప్రశ్న ఏమేస్తున్నాడు అతను?
రక్షిస్తారు.
ఏమేస్తున్నాడు?
క్రొత్త నిబంధన ఇశ్రాయేలుకా లేక యూదుల క్రైస్తవులకా అని అడుగుతున్నాడు.
యూదులు క్రైస్తవులుగా. యేసు నమ్మితే క్రైస్తవులకే, నమ్మకపోతే ఎవరికి కాదు. ఇప్పుడు యేసు ప్రభు పుట్టాడు నమ్ముతున్నారా ఇశ్రాయేలు? ఇప్పుడు నెతన్యాహు ఉన్నాడు. ఇప్పుడు ఇశ్రాయేల్కి ప్రెసిడెంట్ ఎవడు?
బెంజమిన్ నెతన్యాహు.
బెంజమిన్ నెతన్యాహు ఏమంటున్నాడు? మా దేశంలోంచి క్రైస్తవులు వెళ్ళిపోండి, యేసు నమ్మరు ఇక్కడ, యేసు మాట వినపడకూడదు. వాడికి ఎవరు కావాలి? ఏ మెస్సే కావాలి.
మెస్సియాకు
మెస్సే వచ్చాడా లేదా?
వచ్చారు,
వచ్చి 33.5 సంవత్సరాలు ఉన్నాడా లేదా?
ఉన్నారు,
మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తల్లో.
ఉన్నారు.
అందుకనే ఇశ్రాయేలుకి కొత్త నిబంధన ఉండదు. ఏముండదు?
క్రొత్త నిబంధన ఉండదు.
మత్తయి సువార్త నుండి ప్రకటన గ్రంథం వరకు ఇశ్రాయేలుకి ఉండదు. ఎంతవరకు ఉంటుంది? ఆది కాండం నుండి మలాకి దాకా ఉంటుంది.
మలాకి వరకు
అందుకని వీడి ప్రశ్న కరెక్టే. యేసు నమ్మితే క్రైస్తవుడికే, యేసు నమ్మని వాడికి యేసు లేడు.
క్రైస్తవులు క్రొత్త నిబంధన.
అంటే యూదులకి లేడు, యూదులకి లేడు, అన్యులకి లేడు. యేసు నమ్మితేనే వాడికి. ఎవరైతే ఆయన నమ్మారో వాళ్ళకే, నమ్మని వాడికి లేడు. అందుకే ఇశ్రాయేలు యేసుని ఇప్పటికే నమ్మలేదు కాబట్టి ఇంకా ఇశ్రాయేల్కి యేసు ఇప్పుడు కాదు. నమ్ముతారు ఒకడిని, దొంగ క్రీస్తుని, దొంగ మెస్సే వాడు వస్తాడు, వాడు వస్తాడు, వాడు వస్తాడు, ఆడు నమ్ముతాడు, ఆడు యేసు ఇంకా రాలేదు.
దొంగ మెస్సియా
ఆడు ఎంతవరకు వచ్చింది? ఇప్పుడు ఎర్రపై దొరికింది. ఏ పై దొరికింది? అది దాన్ని బలేయాలి.
ఎర్రపై దొరికింది.
బలేయాలంటే ప్రధాన యాజకుడు కావాలి. ఆడు దొరికేశాడు, ఇద్దరు దొరికారు. ఇంకా ఎవడు దొరకాలి? మెస్సే దొరకాలి.
మెస్సియా రావాలి,
ఇంకా రాలేదాడు వాళ్ళకి. మనకు వచ్చాడు.
వచ్చారు ఆల్రెడీ.
మనం నమ్మే యేసు ప్రభు మెస్సయ్య. ఆమె ఏమంటది? క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును.
క్రీస్తు నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తము తెలియజేయని చెప్పగా
ఆయన వచ్చినప్పుడు అంటే యేసు ప్రభు ఆమెతో మాట్లాడుతున్నప్పటికీ ఆమెకి ఏం తెలియలేదు.
ఆయన మెస్సియా అని తెలియలేదు.
అప్పుడు యేసు ఏం చేశాడు?
26 యోహాను సువార్త 4వ అధ్యాయము 26వ వచనం. యేసు నీతో మాట్లాడుచున్న నేనే
యేసు, ఓ పిచ్చి ముఖమా, నీతో మాట్లాడు నేనే అంటే
ఆయననని ఆమెతో చెప్పాను.
యూదులు ఇశ్రాయేలీలు సమరయ పట్టణానికి వెళ్ళరు. ఎక్కడికి వెళ్తారు?
సమరయ పట్టణంకి వెళ్ళాలి.
అది అపవిత్రమైన చోటు కాబట్టి. ఆ అపవిత్రమైన చోటులో ఉన్న సమరయ స్త్రీకి ఏం తెలిసింది
క్రీస్తును మెస్సియా వస్తాడు
అని తెలిసింది. కానీ వచ్చాడని, పుట్టాడని, సువార్త ప్రకటిస్తున్నాడని, ఇక్కడికి వచ్చాడని ఆమెకి, ఆమె ఏం చెప్తుంది?
తెలియలేదు.
ఆయన ముఖం మీదే క్రీస్తు అనబడిన మెస్సే వచ్చినాడు ఎరుగుతుంది.
నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తం తెలియజేయని చెప్పగా.
ఆయన వచ్చినప్పుడు అంటే అర్థం ఏంటి? నువ్వు మాకేం చెప్పక్కర్లేదు. ఎవరిని?
ఎవరిని?
యేసు ప్రభు గారు
నువ్వు మాకేమి మాకు వస్తాడు, క్రీస్తు వస్తాడు, మెస్సయ్య వస్తాడు, ఆయన చెప్పినప్పుడు సమస్తము చెప్తాడు, అప్పుడు వింటాం.
చెప్పక్కర్లేదు. ఆయన వచ్చినప్పుడు సమస్తము తెలియజేస్తాడు.
నువ్వెవడో చెప్పనాకి. ఇప్పుడు ఏం చేయాలి?
యేసు
ఇప్పుడు ఏం చేయాలి? అందుకని తనకు తాను ఆమెకు తెలియజేసినాడు.
కనపరుచుకున్నాడు.
ఏమని? అందుకు యేసు నీతో మాట్లాడుచున్నా లేక నీవు అనుకునుచున్నా లేక నీకు వినపడిన మెస్సయ్యని నేనేనమ్మా నిన్ను నీళ్ళు అడిగింది.
నీతో మాట్లాడుచున్న నేనే,
ఇంకా మాట వినపడగానే
కొండ విడిచిపెట్టి
ఏ కొండ చేద నుయ్య నీళ్లు విడిచిపెట్టి అదే పరుగు. అంతకే ఎవరు కావాలి?
మెస్సియా కావాలి.
వచ్చాడు మెస్సయ్య. అంటే సమరయ స్త్రీలు అందరిలో గొప్ప స్త్రీ ఎవరు? ఆమె. ఆమె కళ్ళు తెరవబడకపోతే సమరయ పట్టణంలో ఎవరికి రక్షింపడ్డు? సమరయ పట్టణం అంతట్లో ఆ స్త్రీకే నేనే మెస్సయ్య అని చెప్పాడు. మరి మిగతా యూదులు చెప్పేటి చెప్పలేదు.
చెప్పలేదు.
మత్తయి, మార్కు యొక్క యోహాను సువార్తల్లో నేను మెస్సయ్య అని ఎవరికి చెప్పలేదు. ఇంకా నేను క్రీస్తుని ఎవరికి తెలియజేద్దన్నాడు. అంటే తెలియజేద్దన్నాడు.
క్రీస్తు అని చెప్పొద్దు, ఖండితంగా ఆజ్ఞాపించు
అలాగే తెలియజేయలేదు. ఎవడో వచ్చి ఇలా చేస్తున్నాడు. ఏదో మెస్సయ్య అడిగే లాస్ట్లో ఇంకా కొన్ని గంటల్లో తీర్పు తీర్చేస్తారు ఆయన. అది లాస్ట్ రోజు అని. మత్తయి సువార్త 26 అధ్యాయం ఉంటుంది. నీవు దేవుని కుమారుడువా, నీవు మెస్సయ్యవా అడిగారు. అవునన్నాడు. ఏయ్ వీడు అబద్ధం ఆడుతున్నాడు, ఏసండి సిలువ అన్నారు లేదా?
అన్నారు.
ఆయన తెలియజేసుకున్నాడు, నమ్మలేదు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి? మెస్సయ్య ఆ పరలోకం నుండి అలాగ అంతా చూస్తానుగా వస్తాడు అనుకుంటున్నారు వాళ్ళు. ప్రవచనంలో ఏముంది? అందుకే బైబిల్లో అన్ని మాటలు ఒకసారి రాయబడలేదు, అందుకే ఎవరికి తెల్లలేదు. నాలాంటి ప్రవక్త మీలో పుడతాడన్నాడు. ఆ ప్రవక్త ఎలాగొస్తాడో యెషయాలో చెప్పాడు, శిశువుగా, కుమారుడుగా. అదే యెషయా 14 అధ్యాయంలో కన్యక పుడతాడు. అదే మీకాలో బెత్లెహేము ఎఫ్రాతాలో పుడతాడు. అదే సంఖ్యాకాండం 23వ అధ్యాయం
17 వచ్చు
17వ వచనంలో నక్షత్రము యాకోబులో పుడుతుంది, రాయదండం అక్కడ ఉంటుంది. అంటే ఆ మెస్సయ్య పుట్టినప్పుడు నక్షత్రం పుడుతుంది. ఆయన పుట్టినప్పుడు నక్షత్రం పుట్టింది. జ్ఞానులు వచ్చారు హేరోదు దగ్గరికి. ఎవడు నమ్మాడు? వాళ్ళు చెప్పారా లేదా? యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ అంటే మెస్సయ్య. తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూసాము చెప్పారా?
చెప్పారు.
నమ్మారా?
నమ్మలేదు.
ఇంకా శిష్యుని చంపేద్దామని ఆడు చూస్తున్నాడు. ఎవడో?
హేరోదు.
హేరోదు.
అందుకని దూత ప్రత్యక్షమై ఎవరికి? యోసేపుకిని మరియమ్మకిని ఈ శిశువుని చంపేద్దాం చూస్తాడు, ఐగుప్తు తీసుకోండి. దేవుడు నన్ను 2016 సంవత్సరంలో ఐగుప్తు దేశం తీసుకెళ్ళినప్పుడు యేసు ప్రభుని బాలుడిగా ఉన్నప్పుడు ఐగుప్తు దేశం తీసుకుపోయి ఈ మరియాను ఈ యొక్క యోసేపు ఏ ఇంట్లో అయితే పెంచారో ఆ ఇల్లు చూశాను నేను.
యోసేపు.
చెక్కలతో కట్టుంది. అది భూమికి 20 అడుగుల కింద ఉంది. అది కిందకి దిగాలి మెట్లు మించి. వేటి ఇవన్నీ చూశాను నేను. మరి ఎగ్జిబిషన్ పెట్టలేదు ఇక్కడ నేను ఎన్ని పట్టుకొచ్చాను.
పెట్టాం,
అలా ఎంత చెప్పగలను నేను బైబిల్ గురించి? ఇంకా ఎన్నున్నా చెప్పడానికి ఇంకా కొత్త నిబంధన మొదలెట్టలేదు ఇంకా నేను. అంటే పెడితే ఎంత చెప్పాలి?
మొదలు పెట్టలేదు.
తక్కువ చూసానంటే ఎన్నున్నాయి మన దగ్గర అసలు చెప్తానే ఒకటి ఒకటి. కాబట్టి మెస్సియా ఎవరికి? యేసు నమ్మితే క్రైస్తవులకి, నమ్మని వరకు కాదు అని తెలుసుకోవాలి. ఎవరు
యోహాను గారు.
ప్రశ్న వేసిన
యోహాను గారు
యోహాను తెలుసుకోవాలి. చెప్పు, 546 ప్రశ్న చదువు.
బ్రదర్ వందనములు.
వందనములు.
నా ప్రశ్న ఏమిటంటే, క్రొత్త నిబంధన క్రైస్తవుల కోసమా లేక ఇశ్రాయేలు కోసమా?
అందరి కొరకు. కానీ ఆ కొత్త నిబంధన ఎవరు నమ్మారు?
క్రైస్తవులు నమ్మారు.
వాళ్ళకి మరీ ఎక్కువ, నమ్మని వారు కాదు. వాడు నమ్మినా నమ్మినా వాడికే, కానీ వాడు నమ్మడు. క్రైస్తు నమ్మిన మనకే కొత్త నిబంధన, నమ్మని వాడికి కొత్త నిబంధన లేదు. వాడు ఏం నమ్ముతున్నాడు? పాత నిబంధన. ఇంకా దిగొస్తాడు మెస్సయ్య, ఆ పరలోకం అలాగా దిగొస్తాడు. ఇప్పుడు మెస్సయ్య అన్నవాడు 2024 సెప్టెంబర్కి వచ్చేస్తాడని ఇస్రాయేల్ దేశ ప్రెసిడెంట్ నెతన్యాహు ప్రకటించాడు.
బెంజమిన్ నెతన్యాహు.
అప్పుడు నేను ప్రకటించాను ఇక్కడ 2024 సెప్టెంబర్ అయిపోయింది, అక్టోబర్ అయిపోయింది, డిసెంబర్ అయిపోయింది, 2025 వచ్చి ఇప్పుడు జూన్ నెల ఎన్నో తారీఖు?
జూన్ నెల వచ్చింది, 7వ తారీఖు. 7వ తారీఖు వస్తుంది
7వ తారీఖు వచ్చింది ఈ రోజుకి. ఇప్పుడు మనం చేసే ఈ యొక్క మరి వీడియో రేపు ఆదివారం పెడతాము.
వీడియో.
ఇంకా వాళ్ళకి మెసేజ్ రాలేదు. ఎవరికి?
యూదులకి ఆల్రెడీ వస్తారు ఇప్పుడు.
మనకే ఇస్రాయేల్ దేశంలో యేసు గురించి పేరు ఎత్తేవా గెటౌట్ అన్నారు. మాకు యేసు లేక రాలేదు, నోరు మూయి, మాకు మెస్సే వస్తాడు అన్నారు. అంటే కొత్త నిబంధన చదువుతారు వాళ్ళు?
చదవరు,
ఇశ్రాయేలు కొత్త నిబంధన చదువుతారా? మత్తయి సువార్త నుంచి ప్రకటన చదువుతారా?
పాత నిబంధనే చదువుతారు, చదవరు పాత నిబంధన
చదవరు. ఏం చదువుతారు? మలాకే దాకానే. అందుకనే ఎవరు నమ్మారో వాళ్ళకే కొత్త నిబంధన, నమ్మని వాళ్ళకే
కాదు.
అని తెలుసుకోవాలి. ఎవరు?
యోహాన్.
అతనితో పాటు మిగతా వాళ్ళు కూడా. ఇంతటితో ఈ ప్రశ్న సమాధానం అయిపోయింది.